ఆర్థిక ఉన్న భోజనాల్లో ఈరోజు నాకు ఇన్వైట్ చేశారు దానికోసం శాంతరాకి కామన్నాకి ఇంకా స్టేజ్ మీద ఉన్న పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం ఎప్పటి నుంచి కాదు దాదాపు మా మా ఫ్యామిలీ రాజకీయంలో ఎప్పటి నుంచి ఉందో అప్పటి నుంచి మా ఇల్లు ఒకటే చోట ఉంది అది వచ్చేసి మన నషన్ స్ట్రీట్లో మా ఇల్లు ఏమనుకుంటారంటే ఫర్గర్ అంతా అంటే ముస్లిమ్స్ ప్రాంతంలో ఉంటారనుకుంటారు కానీ ఇల్లు ఉండేది మొత్తం ఆర్య విష ఉండాలి ఇప్పుడు నుంచి కాదు మీకు చాలా మంది చెప్పారు మాకు ఇల్లు మీరు పద్మావతి నగర్ లో తీసుకోవచ్చు కదా లేకపోతే వేరే చోట తీసుకుంటా తీసుకొచ్చు కదా అని చెప్పారు కానీ మాకు ఎప్పటి నుంచో అక్కడనే ఇల్లు ఉంది ఇంకా ఎంతకాలం ఉంటే అంతకాలం మేము అక్కడనే ఉంటాము ఎందుకంటే మేము ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచి ముస్లిమ్స్ వాళ్ళు చాలా మంది ఏమంటే ఆర్యవచ్చు దాకా వచ్చి నాకు చెప్తుంటారు మా అయ్యా ఇట్లా మా అయ్యా చాలా గొప్పడని నేను మాకు అర్థం అయ్యేది కాదు అయ్యా అంటే ఎవరన్నా అడిగావడిని నేను అయ్యా అంటే మా ఆర్యవశ సోదరుడికి మేమంతా అయ్యాన్ని అంటామని చెప్పేవాళ్ళు అట్లా మాకు ఇప్పుడు నుంచి కాదు ఏదైనా ఎప్పుడు కానీ చిన్న ఎందుకంటే ఎక్కడ మనం విభేదాలు ఎక్కడ తీసుకురాం అట్లాంటిది ఏదైనా నియోజకవర్గం అంటే అది ఒక స్ట్రాంగ్ నియోజకవర్గం అది నంద్యాల నియోజకవర్గం ఎందుకంటే మన ఎలక్షన్ లో కూడా చూశారు తెలుగుదేశానికి ఓటు వేశారు దానికోసం మీ అందరికీ ధన్యవాదాలు మీ అందరూ మాకు ఎట్లా మాకు నమ్మి మాకు ఓటు వేశారో ఖచ్చితంగా మీ నమ్మకం మేము అట్లానే పెట్టుకుంటాం మీ ఏ చెప్తారు ఖచ్చితంగా చిన్న సమస్యలు కూడా మేము మా దగ్గర దృష్టికి తీసుకువచ్చే ఖచ్చితంగా ఆ సమస్యలు కూడా మేము ఖచ్చితంగా ఇది చేస్తాం అట్లానే మా సతీష్ అన్న ఉంటాడు మంచి అన్న చెడ్డ రాస్తుంటాడు ఖచ్చితంగా అది కూడా కంపల్సరీ మేము చేస్తామని కోరుకుంటూ వెరీ మచ్